అందరికి వందనాలు, ప్రైస్లో. ఈరోజు పరిశుద్ధ నుంచి కీర్తనలు నూట పద్దెనిమిది అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచ్చిన చదువుకుందాం పిల్లలు.
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుషులను నమ్ముట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఉమ్,
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఉమ్, చాలు. కళ్ళు మూసుకుంటే మనం ప్రార్థించుకుందాం. పరలోకం మన తండ్రి, నీకు పాదస్థానం వస్తున్నాం ప్రభువా. తండ్రి ప్రభా, మరి JLYG MINISTRIES ద్వారా యూట్యూబ్లో తండ్రి ఎవరైతే నీ ప్రజలు నీ మాటలు వింటూ ఉన్నారో వాళ్ళు మీరు దీవించండి. సంఘానికి కోసం ప్రతి ఒక్కరిని దీవించండి నాయన ప్రభా. మీరే సహాయం చేసి మాకు నడిపించి ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వీళ్ళను దీని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది పరిశుద్ధ గ్రంథంలో కీర్తన నూట పద్దెనిమిది అధ్యాయం ఎనిమిది వచ్చిన తొమ్మిది వచ్చిన చదువుకుందాం.
మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
మనుషులు నమ్మట కంటే ఉమ్,
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఉమ్, చాలు. వీళ్ళ మనం చూస్తే లోకంలో మనుషులు మనం చూస్తూ ఉన్నాం. లోకంలో మనుషులు ఎలా మనుషులు ప్రవర్తిస్తారో మనం చూస్తాము. నిజంగా మనం చూస్తే వాళ్ళ యొక్క ఉన్న పరిస్థితిని బట్టి సహజంగా ఏమంటామంటే మనము తల్లిదండ్రులను ఏమంటామంటే, మరి డాడీ నువ్వు నా కోసం ఏం చేశావని కుమార్తెలైనా సరే కుమారులైనా సరే మరి తన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను నిలదీసి అడుగుతారు పిల్లల, డాడీ నాన్ను నా కోసం మీరేం చేశారు అంటే ఏం సంపాదించి పెట్టారని కుమారులు ఎక్కువ తల్లిదండ్రులను అడుగుతారు పిల్లల. సహజంగా లోకంలో మనుషులు మరి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు అడుగుతారు, మరి డాడీ నా కోసం మీరేమి చేశారు, మరి మమ్మీ నా కోసం నువ్వేం చేశావు అని కుమార్తె కానీ కుమారులు కానీ తల్లిదండ్రులు నిలదీసి అడుగుతారు పిల్లర. మనం చూస్తే ఇంకా చెప్పుకుంటూ వెళ్తే లోకంలో మనుషులు ఎలా మాట్లాడతారంటే, సహజంగా తమ్ముడు ఉంటే అన్నని అంటాడు, నువ్వు నాకేం చేశావని అడుగుతుంటారు. లేకపోతే అన్న అంటాడు, నాకు నువ్వేం చేశావు అని తమ్ముని అనొచ్చు. సహజంగా అక్క చెల్లెళ్ళు అలానే మాట్లాడుతూ ఉంటారు. లాస్ట్కు మనుషులు ఏమి ఇంకేమంటారంటే, నా బంధుమిత్రులు నాకేమీ చేయలేరని కూడా మాట్లాడుతూ ఉంటారు. అంటే లోకంలో మనుషులు విధానము మనం చూస్తే సహజంగా మనుషులు రకరకాలుగా వారి యొక్క ఉన్న వాళ్ళకున్న పరిస్థితి పరిస్థితిని బట్టి మాట్లాడుతూ ఉంటారు పిల్లర. నిజంగా మనం చూస్తే ఎవరైనా సరే నిజంగా మనం చూస్తే లోకంలో ప్రతి ఒక్క మనిషి లోకరీతిగా మన యొక్క వాళ్ళ తల్లిదండ్రులను, డాడీ నాకే నా కోసం మీరు ఏం చేశారు, మమ్మీ నా కోసం ఏం చేశారని, లేకపోతే అన్న కానీ తమ్ముని కానీ నాకేం చేశావని, లాస్ట్కు బంధుమిత్రులు మీరు మాకేం చేశారని సహజంగా మనుషులు లోకంలో ఇలా అనుకుంటూ ఉంటారు పిల్లరా. నిజంగా అది కరెక్ట్ అయి ఉండొచ్చేమో, కానీ అది అన్యజనులు మాట్లాడిన విషయాలు పిల్లరా. కానీ దేవుని యొక్క ప్రజలు అలా మాట్లాడదు. దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క ప్రజలు దేవుడు గొప్పవాడు కాబట్టి అన్యజనులు మాట్లాడినట్ల, మనుషులు ప్రవర్తించినట్ల మనం ఎప్పుడు మాట్లాడదు. కానీ దుఃఖకరంగా ఏంటంటే ఈరోజు యేసు ప్రేమను తెలుసుకున్న ప్రజలురా సహజంగా లోకరీతిగా మాట్లాడుతూ ఉంటారు. సహజంగా కొంతమంది అంటారు, నాకు ఆ సేవకుడు ఏం చేశాడని మాట్లాడుతూ ఉంటారు. సహజంగా విశ్వాసులు నాకేం చేశారని సేవకులు మాట్లాడుతూ ఉంటారు. అన్ని జనులు మాట్లాడే విధంగా యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఇలా మనం అక్కడక్కడ వింటూ ఉంటాము. సహజంగా ఈరోజు మీకు ఏం నేను చెప్పాలనుకుంటున్నానంటే, దేవుని యొక్క ప్రజలుగా మనం ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడాలి. సహజంగా మనం చూస్తే మనుషులు అన్యజనులు ఇలా మాట్లాడుతున్న మాట్లాడినట్ల యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న విశ్వాసులు సేవకులైనా సరే మనము అలా మాట్లాడదు. దీని ఒక వాక్యమును మనం శ్రద్ధగా చదివితే, మనం అర్థం చేసుకుంటే మనము ఎవరి కోసమురా మనం అలా మాట్లాడము. సహజంగా అన్యజనులు ఏం మాట్లాడుతున్నారు? డాడీ నువ్వు నాకేం చేశావు, మమ్మీ నాకేం చేశావు అని కుమార్తెను కుమారుడు తల్లిదండ్రులు నిలదీసి అడుగుతారు. సహజంగా అన్నని తమ్ముడేమడుగుతారు, నువ్వు నాకేం చేశావు, లేకపోతే తమ్ముని అన్న మీరు నాకేం చేశారు, బంధుమిత్రులు కలుపుతారు, మీరు నాకేం చేశారు అని కూడా అందరూ ఇలా మాట్లాడుతూ వెళ్తూ ఉంటారు. సహజంగా యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న వాళ్ళురా ఇలానే మాట్లాడుతున్నారు. సహజంగా నేను రా ఎన్నోసార్లు క్రైస్తవులు మాట్లాడుతున్నప్పుడు నేను వింటూ ఉన్నాను పిల్లరా. ఈరోజు మనం చూస్తే సేవకులురా మాట్లాడుతుంటారు, సేవకులు విశ్వాసులు నాకేం చేస్తలేరు అని కూడా సేవకులు మాట్లాడుతూ ఉంటారు. విశ్వాసులేమో సేవకులు మాకు మేము వెళ్ళే సంఘ సేవకులు మాకేం చేయలేరని మాట్లాడుతూ ఉంటారు. సహజంగా ఇలాంటి మాటలు మనం మాట్లాడదు. అన్యజనులు మాట్లాడిన విన్నట్ల, లోకులు మాట్లాడినట్ల దేవుని యొక్క ప్రజలు అలా మాట్లాడదు. అయితే అందుకే ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ నేనేం చెప్పాలనుకున్నా అంటే దేవుని యొక్క ప్రజలకు మనం ఎప్పుడూ దేవుని మీద ఆధారపడాలి. సహజంగా మనం చూస్తే అన్యజనులు మాట్లాడినట్ల, ప్రజలు మాట్లాడినట్ల క్రైస్తవులు ఇలా మాట్లాడదు. క్రైస్తవులు ఏది మాట్లాడినా దేవుని మీదనే ఆధారపడి మనం బ్రతకాలి.
ఒక సేవకుడు నీకు సహకరించకపోవచ్చు, ఒక విశ్వాసి ఒక సేవకునికి సహకరించకపోవచ్చు. కానీ మనం అందరము ఒకటే, యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ మనము దేవుని మీద ఆధారపడాలి. కానీ అన్యజనులు మాట్లాడినట్లా, మనుషులు మాట్లాడినట్లా దేవుని యొక్క ప్రజలు అలా మాట్లాడదని దేవుని యొక్క వాక్యము చూపిస్తుంది పిల్లరా. ఈరోజు మనం చూస్తే, నేను క్లుప్తంగానే చెప్పేసి ముగిస్తా పిల్లరా. పిల్లరా, యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్నాక, నేను రక్షింపడినాక, దేవుని మీద ఆధారపడినాక నేను నేర్చుకున్నాను. దేవుడు నా అవసరతలు తీర్చుకుంటా ఇంకా ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అయితే మన విశ్వాసము, మన నమ్మకము మనుషుల మీద కాదు. అందుకే మనం చూడండి, కీర్తన నూట పద్దెనిమిది అధ్యాయం ఎనిమిదో తొమ్మిదో వచనం చదువుకున్న పిల్లర.
మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
మనుషులను నమ్ముట కంటే మనుషులను ఎప్పుడు కూడా నమ్ నమ్మొద్దు పిల్లరా. మనుషుల మీద ఎప్పుడు ఆధారపడదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర లేకపోవచ్చు పిల్లరా. సహజంగా మనం మనుషులను మన మనుషుల మీద ఆధారపడితే, ఒకవేళ మనం అడిగింది వాళ్ళు ఇవ్వకపోతే మనకు బాధ అనిపిస్తుంది, వాళ్ళ మీద కోపం రావచ్చు. అయితే నేను ఒక వాక్యం చెప్తుంది, మనుషులను నమ్మటి కంటే యెహోవాను ఆశ్రయం. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు విశ్వాసముతో మనుషుల మీద కాదు, కానీ మనము దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా మన అక్కర్లు తీరుస్తాడు పిల్లర. ఇంకా కిందకి చదువుదాం పిల్లర.
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులను నమ్మటి కంటే పిల్లలు మనం చూస్తే రాజులను నమ్మటి కంటే యెహోవాను ఆశ్రయం. నిజంగా పిల్లర, దేవుని యొక్క ప్రజలు సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, ప్రభు ప్రేమను తెలుసు ప్రతి ఒక్కరూ దేవుని మీద ఆధారపడాలి. ఈరోజు ఎంతమంది దేవుని మీద ఆధారపడుతున్నారు? మనకు కనిపించరు. సేవకుడేమో సంఘం విశ్వాసులకు అడుగుతారు, విశ్వాసులేమో సేవకుడు నాకేం చేయలేరు అంటారు. ఒకవేళ సేవకుడు ఒక మీటింగ్ పెట్టాలన్నా సంఘాన్ని అడుగుతాడు, ఒక వాళ్ళు ఇవ్వకపోతే ఇలా ఎన్నో విషయాలు నా దగ్గరికి వచ్చినారు పిల్ల, ఎంతోమంది నాకు చెప్పారు. కానీ నేను ప్రభు ప్రేమను తెలుసుకున్నాక, నేను రక్షింపడినాక, దేవుడు నా సేవకు పిలిచినాక నా విశ్వాసం ఏంటంటే, నా నమ్మకం ఏంటంటే, నేను ఎప్పుడు కూడా దేవుడి మీద ఆధారపడతాను. అందుకే జేఎల్ వన్ మినిస్ట్రీ ద్వారా ఉన్న విశ్వాసులు కానీ సంఘానికి వచ్చిన విశ్వాసులు ఒకటేం నేర్పానంటే, నేను ఎట్లా ప్రభు మీద ఆధారపడతానో మీరు ప్రభు మీద ఆధారపడాలని మాత్రమే మీకు నేర్పిస్తున్నాను. నిజంగా ఎవరు ఆధారపడినా ఆధారపడకపోయినా జేఎల్ వన్ మినిస్ట్రీ ద్వారా యూట్యూబ్లో కానీ మన సంఘానికి వచ్చిన బిడ్డలు కానీ ఒకటే నేను నేర్పిస్తున్నాను, మనమందరము ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభు మనకు ఖచ్చితంగా సహాయము చేస్తాడు మాత్రం నేను నేను చెప్పగలుగుతాను పిల్లరా. కొంతమంది మనం చూస్తే కొంతమంది విశ్వాసులు చెప్తూ ఉంటారు, అన్న మేము ఒక సంఘానికి వెళ్తాము, ఆయన ప్రతి విషయములో సంఘంలో బోధిస్తున్నప్పుడు మమ్మల్ని అడుగుతున్నప్పుడు మా దగ్గర లేని ఇయ్యనప్పుడు వాళ్ళు ఎంతో బాధపడతారన్నా. మరి వాక్యం తీసుకొని కూడా మాకు చెప్తూ ఉంటారు వాళ్ళు అని అన్నప్పుడు నిజంగా అది వాక్యానుసారమైన పద్ధతి కాదు పిల్లరా. అందుకే మనం సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, మనం ఎవరిని అడగాలంటే ఓన్లీ ప్రభుని అడగాల. నిజంగా ఈరోజు సంఘానికి విశ్వాసులు వస్తున్నప్పుడు పిల్లరా, వాళ్ళ ప్రేమతో ఏదన్నా ఇయ్యొచ్చు. కానీ సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, దేవుని యొక్క ప్రజలు మనం ఏం నేర్చుకోవాలంటే ఎప్పుడూ ప్రభు మీద నమ్మకంతో, విశ్వాసముతో దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. అదేవిధంగా అన్యజనులు ఎలా అయితే ప్రవర్తిస్తున్నారో, అన్యజనులు ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో, అయితే దేవుని యొక్క ప్రజలు మనం అలా మాట్లాడదు పిల్లరా. ప్రభు మనను ప్రేమించి ప్రభు మనం రక్షిస్తున్నాడు. ప్రభు మన కోసము శిలువన కొట్టబడి సమాధి చేయబడి మూడో రోజు మూడో రోజు తిరిగి లేచిన దేవుడు పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. అయితే మన విశ్వాసము, మనం నమ్మకము, మనం మనుషులు నమ్మటి కంటే రాజులను కంటే యెహోవా నాశనం దేవుని యందు ప్రతి క్రైస్తవులు దేవుని ఆధారపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు పిల్లరా. పిల్లరా, ఇది మన యొక్క గురి అయి ఉండాల పిల్లరా. మన విశ్వాసం కలిగి ఉండాలి, మన నమ్మకం కలిగి ఉండాలి. మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క ప్రజలు సన్నుగోకు సన్నుగోదు పిల్లరా. ఎవరి మీద మనం బాధపడదు పిల్లరా, దేవుడి మీదనే మనం ఆధారపడాలి. నేను అలానే నేర్చుకున్నాను, నేను మీకు బోధిస్తున్నాను పిల్లరా. నిజంగా దేవుడు ఆ సృష్టికర్త, ఆయన మనకు సాయం చేస్తాడు పిల్ల. మనం చూస్తే ఏడవ వచనం మనం చదువుకుందాం పిల్లరా. ఏడవ వచనం చదువుదాం.
యెహోవా నా పక్షము వహించి
యెహోవా నా పక్షాన వహించి,
నాకు సహకారి అయి ఉన్నాడు.
చూడండి పిల్లరా, దేవుడు నాకు సహకారి అయి ఉన్నాడు. నిజంగా మనం చూస్తే యెహోవా నా పక్షమా వహించి నా నాకు సహకారి అయి ఉన్నాడు పిల్లర.
వహించి నాకు సహకారి అయి ఉన్నాడు.
దేవుడు నాకు సహకారి పిల్లర, దేవుడు నాకు సాయం చేస్తాడు పిల్లలు. మనం చూస్తే మొదటి వచనం చదువుకుందాం పిల్లరా. నూట పద్దెనిమిది మొదటి వచనం.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును,
యెహోవా దయాళుడు, యెహోవా దయ ఆయన కృప నిరంతరం నిలిచిన పిల్లరా.
నిరంతరము నిలుచును.
దేవుని యొక్క ప్రజల మీద పిల్ల ఆయన కృప ఎప్పుడూ ఉంటుంది పిల్లరా. ఆయన మనకు సహాయం చేస్తాడు. నిజంగా మన పిల్లరా, దేవుని మీద ఆధారపడిన వ్యక్తి పిల్లరా, ఆయన దేని విషయములో రా భయపడకుండా ధైర్యంగా దేవుని మీద ఆధారపడతాడు. ఈరోజు మనమందరము సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, మనము దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు పిల్లల. పిల్లలు, ఈరోజు నువ్వు నీ నీ యొక్క జీవితంలో నీకున్న పరిస్థితుల్లో నువ్వు ప్రభు దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసినట్లయితే, దేవుని యొక్క వాక్యం చదివినట్లయితే, నువ్వు సంఘానికి వచ్చినట్లయితే, నువ్వు ప్రభు మీద ఆధారపడినట్లయితే ప్రభు నీకు కూడా సహాయం చేస్తాడు. పిల్లరా, దేవుని యొక్క సేవకులు మనం నేర్చుకోవాలి, సంఘానికి కోసం విశ్వాసం నేర్చుకోవాలి. మనం అందరము ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. అంతేకాకుండా పిల్లరా, నిజంగా ఆయన మనకు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు పిల్లలు. నిజంగా మనం చూస్తే కీర్తనలు నూట పద్దెనిమిది అధ్యాయము ఒక రెండు వచనం మనం చదువుకుందాం, ముందుకెళ్దాం పిల్లరా.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును.
యెహోవా దయాళుడు,
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము నిలుచునని ఇశ్రాయేలీయులు అందురుగాక.
నిజంగా మనం చూస్తే ఆ దేవుని యొక్క ప్రజల మీద ఆయన కృప నిరంతరం ఉంటుంది పిల్లరా. ఎప్పుడు మర్చిపోవద్దు. దేవుని యొక్క ప్రజలు మనం దేవుని మీద ఆధారపడినప్పుడు ప్రభు మనకు ఖచ్చితంగా సాయం చేస్తాడు. నిజంగా మనం చూస్తే అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం పిల్లరా. ఈరోజు మనుషుల మీద మనం మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం కొన్నిసార్లు. అయితే మనుషుల మీద ఆధారపడినప్పుడు వాళ్ళు ఏం చేయనప్పుడు మనకు బాధ కలగవచ్చు. కానీ దేవుని యొక్క ప్రజలు అలా ఉండదు పిల్లరా. యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి ఏంటంటే, మనమందరము సేవకులైన విశ్వాసులైన మనం ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభు ఖచ్చితంగా మనకు సహాయము చేస్తాడు పిల్లర. నిజంగా అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం పిల్లర. నిజంగా ఏడవ వచనం ఒక్కసారి చదువుకుందాం పిల్లర.
యెహోవా నా పక్షము వహించి
యెహోవా నా పక్షాన వహించి
నాకు సహకారి అయి ఉన్నాడు.
పిల్లర, దేవుడు మనకు సహకారి అయి ఉన్నాడు. అదే వచనం ఎనిమిదో వచనం చదువుకుందాం.
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుషులను నమ్మట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
పిల్లలు, సహజంగా మానవుకున్న స్వభావం ఏంటంటే దేవుని నమ్మకుండా, దేవుని మీద ఆధారపడకుండా మనుషుల మీద ఆధారపడుతూ ఉంటారు పిల్లలు. అయితే సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు గుర్తు చేసుకోవాలి, మనుషుల మీద మనం ఆధారపడద్దు, మనం ప్రభు మీద ఆధారపడదు, దేవుని మీద ఆధారపడుతూ ప్రార్థన చేసుకుంటూ ఆయన వాక్యం చదువుతూ సంఘానికి వస్తూ విశ్వాసంతో నమ్మకం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఇంకొక వచనం చదువుదాం. రాజులు నమ్మ
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను మేలు.
రాజులు నమ్మడం కంటే పిల్లల, రాజులను నమ్మటి కంటే దేవుని సృష్టికర్తను నమ్మాలి. ఇలా నిజంగా మనం చూస్తే ఈ రోజుల అన్యజనులు ఎలా మాట్లాడతారంటే, నాకు మా డాడీ ఏం చేశాడు, మా అమ్మ ఏం చేశాడని మనుషులు, భూమిని ప్రతి ఒక్క మనుషులు, మరి మనుషులు సహాయము అడిగినప్పుడు వాళ్ళు చేయనప్పుడు సనుగుతారు పిల్లరా. కానీ దేవుని యొక్క ప్రజలు అలా జీవించొద్దు. మరి ఎలా జీవించాలి? పాపులమైన మనం ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నారు కాబట్టి దేవుని యొక్క ప్రజలు, సేవకులైన విశ్వాసులు, మనం ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడుతూ విశ్వాసముతో నమ్మకంతో ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అందుకే మనం చూస్తే మనుషులు నమ్మటి కంటే యెహోవా నాశనం, రాజులు నమ్మకంటే యెహోవా నాశనం మేలు. పిల్లరా, దేవుని నమ్మిన వ్యక్తి దేవుడు పోషిస్తాడు పిల్లరా, ఆయన సహాయం చేస్తాడు. మీరు ఒక్కసారి మీరు విశ్వాసముతో నమ్మకంతో ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకోండి, ప్రతిరోజు దేవుని యొక్క వాక్యం చదవండి, సంఘానికి రండి. మనుషుల మీద ఆధారపడకుండా మీరు దేవుని మీద ఆధారపడండి, దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు పిల్లరా. ఒక సేవకుడిగా మీకు నేను చెప్పగలుగుతాను పిల్లరా, నా యొక్క జీవితంలో రా ప్రభు నన్ను ప్రేమించి వెతికి రక్షించుకున్నాక, దేవుడు నా సేవకు పిలిచినాక దేవుడి మీద ఆధారపడుతూ ఇప్పటి ఇప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచో పిల్లరా ముందుకు వెళ్తున్నాం పిల్లరా. దేవుడు తన పిల్లల్ని సింహం పిల్లలు ఏమి ఆకలిగొను కానీ యెహోవా కాసిన మేలు కొదువై ఉండదు పిల్లరా. మనం చూస్తే కీర్తనలు ముప్పై నాలుగు పది చదువుదాం ఒక్కసారి పిల్లరా. ఆ నిజంగా దేవుని యొక్క వాక్యం చెలివిస్తున్న పిల్లరా. కీర్తన ముప్పై నాలుగు అధ్యాయం పది వచనం చదువుకుందాం.
సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
సింహ పిల్లలు దేవుని యొక్క ప్రజలు దేవుని మీద ఆధారపడినప్పుడు ఏ మేలు కొదువై ఉండదు పిల్లరా. హల్లెలూయా పిల్లరా, అంత గొప్ప దేవుడు పిల్లరా.
హల్లెలూయా.
నిజంగా యేసు ప్రభు ప్రేమను తెలిసిన ప్రతి ఒక్కరూ, రక్షణ ప్రతి ఒక్కరూ, సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, ఎవరైనా సరే పిల్లరా, మనం ప్రభు మీద ఆధారపడినప్పుడు, ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు, నేను ఒక వాక్యం చదివినప్పుడు, సంఘానికి వచ్చినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా ప్రభు మనకు సహాయము చేస్తాడు పిల్లరా. నిజంగా మనం చూస్తే కీర్తన నూట పద్దెనిమిది ఎనిమిది మనుషులు నమ్మటి కంటే యెహోవా నాశనం, రాజులు నమ్మకంటే యెహోవా నాశనం. దేవుని మీద ఎప్పుడైతే దేవుని ప్రజలు ఆధారపడతారో దేవుడు ఖచ్చితంగా సహాయము చేస్తాడు పిల్లలు. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించుగాక. కళ్ళు మూసుకుని అయితే మనం ప్రార్థన చేసుకుందాం పిల్లలు.
పరలోకం మా తండ్రి, నీకు పాదస్తున్న వస్తున్న ప్రభువా, నైనా JLY MINISTRIES ద్వారా ప్రభువా యూట్యూబ్లో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న తండ్రి వాళ్ళని మీరు దీవించండి. సంఘానికి వస్తున్న బిడ్డలను అందరిని దీవించండి. నీ కృపలో భద్రపరచండి. నైనా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. విన్న వాక్యాన్ని ప్రభువా వాళ్ళ యొక్క హృదయంలో మీరు కార్యం జరిగించండి. ప్రతి సహాయం చేసి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్, ఆమేన్. పిల్లరా, ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. రెండోది దేవుని యొక్క వాక్యం ప్రతిరోజు మీరు చదవండి. అంతేకాకుండా మన అవసరతలు ఎప్పుడు ప్రభుని ఆధారపడుతున్నప్పుడు ప్రభు మనకు ఖచ్చితంగా సాయం చేస్తాడు. అంతేకాకుండా దేవుడు పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధుడు కలిగి కూడా జీవించాలి పిల్లరా. అంతేకాకుండా నిజంగా మనం ఎప్పుడు కూడా దేవుని మీద ఎప్పుడైతే దేవుని ప్రజలు దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతారో దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. అందరికీ వందనాలు. Praise Lord. Thank you.